ఐదుగురు ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు, త్వరలోనే మరో ఐదుగురికి ఇచ్చే అవకాశం. బీఆర్ఎస్ ఫిర్యాదుపై వివరణ ఇవ్వాలని ఆదేశం. సుప్రీంకోర్టు తీర్పు మేరకు విచారణ దిశగా అడుగులు. ఎమ్మెల్యేలపై చర్యలుంటాయా? పెండింగ్గా ఉత్కంఠ. అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ టికెట్పై గెలిచి కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ ఇచ్చిన ఫిర్యాదుల పరిష్కారానికి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఉపక్రమించారు. బీఆర్ఎస్ ఫిర్యాదు దృష్ట్యా విచారణకు హాజరై వివరణ ఇవ్వాలని ఐదుగురు ఎమ్మెల్యేలకు ఆయన నోటీసులు జారీ చేసినట్లు తెలిసింది. మిగిలిన ఐదుగురు ఎమ్మెల్యేలకు స్పీకర్ కార్యాలయం నోటీసులు సిద్ధం చేస్తుండగా వారికి కూడా త్వరలో ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అంటున్నారు. ఇక్కడ ఐదుగురికి ఇస్తున్నారు కదా, ఐదుగురు ఎమ్మెల్యేలకు నోటీసులు ఇస్తారు. మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ నోటీసులు ఇస్తారు. తర్వాత కేవలం ఒకే ఒక ఖైరతాబాద్కు సంబంధించిన ఉప ఎన్నిక ఒకటే ఒకటి రాబోతుంది.
ఉప ఎన్నిక ఉందా?
ఓన్లీ ఇవన్నీ ఏం రాదబ్బా, ఓన్లీ దానం నాగేందర్ కుక్కడికి ఉప ఎన్నిక రాబోతుంది. ఆ ఉప ఎన్నిక కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు ఉంటుంది. ఇక మిగతా తొమ్మిది మంది సేఫ్ అండ్ ఇక వాళ్ళు డైరెక్ట్గా కాంగ్రెస్ కండువాలు వేసుకోవడం ఒక్కటి తప్ప రిమైనింగ్ అన్నిటికీ టిక్ మార్క్ పడ్డది అన్నది మన దగ్గర ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం.
సెక్యూర్గా ఉన్నారు వాళ్ళు. ఉంటుంది. కేవలం అభివృద్ధి అభివృద్ధి కోసం కలిసినామంటారు.
ఇది అంటే ఐదుగురికి ఇచ్చినాం, ఆరుగురికి ఇచ్చినాం, వాళ్ళు మళ్ళీ రిప్లైలు ఇస్తూ ఉన్నారు. తెల్లం వెంకట్రావు రిప్లై ఇచ్చిళ్ళు, కడియం శ్రీహరి రిప్లై ఇచ్చిళ్ళు. ఇక పోతే పీడబోతుంది, అందరిది పోయినా మేమైతే హ్యాపీగా ఫీల్ అవుతాం.
అంతే
పదికి పది ఉప ఎన్నికలు వచ్చినా మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఒక ఖైరతాబాద్ ఒకటే ఉప ఎన్నిక రాబోతుందంటే మన దగ్గర ఉన్న సమాచారం.
వెళ్తాం. అమెరికాలో ఐదు పాయింట్ ఐదు కోట్ల మంది విదేశీయుల వీసాల పరిశీలన, ఇక నిబంధనలు అతిక్రమిస్తే దేశ బహిష్కరణ ఉంటుందట. అవి ఆత్మహత్యలే. మియాపూర్లో కుటుంబం మరణంపై వీడిన మిస్టరీ, అన్నంలో విషం కలుపుకొని మృతి, పోస్టుమార్టం నివేదిక ద్వారా వెల్లడి, ఆర్థిక ఇబ్బందులే కారణమని చెప్పేసి తేలిందట.
మధ్యతరగతి.